శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. తెలుగు కవి చేసిన కవిత సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం. పద్యం మనోరోగానికి మందులా పనిచేస్తుంది. మల్లెలలాంటి పరిమళ భరిత పద్యములను మీకు వినిపిస్తున్నాను. విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి. ఎడ్డి మనుష్యుడే మెరుగు నెన్ని దినంబులు గుడియుండినన్ దొడ్డగునాడు నందుగల తోరపు వర్తనలెల్ల ప్రజ్ఞ పేర్పడ్డ వివేకి రీతి రుచిపాకము నాలుకగా కిరంగునే దొడ్డది కూరలో గలయ ద్రిమ్మరచుండిన నైన భాస్కర. ఓ భాస్కర, ఎన్నాళ్ళు దగ్గర చేరియుండినప్పటికీ తెలివిలేనివాడు గొప్ప గుణములు గలవానికి గల శ్రేష్టమైన గుణములు వివేకము గలవాని వలె తెలుసుకొనజాలడు. కూరను కూరలో ఉండు రుచి నాలుకగాక కూరలో ఎంత కలయ తిరుగుచుండినను తెడ్డుకేమి తెలుసుకోగలదు? ఎప్పుడదృష్టత మహిమయించు కపాటిలు నప్పుడింపు సంపు ఒప్పుచునుండుగాక మదియొప్పని పిమ్మట రూపుమాయ ఘన్ నిప్పున నంటియున్న అతి నిర్మలి నగ్ని గురు ప్రకాశముల్ దప్పిన నట్టి బొగ్గునకుదా నలుపెంతయు బుట్టు భాస్కర. ఓ భాస్కర, ఎప్పుడు అదృష్టము బాగుగా నుండునో అప్పుడే అందచందములన్నీయు తగినట్లు ప్రకాశించగలవు. అదృష్టము కొంచెము తప్పెన అప్పుడే స్వరూపము నశించి అసహ్యంగా కనిపించును. నిప్పునందుండు స్వచ్ఛమైన అగ్ని యొక్క ప్రకాశము నశింపగానే బొగ్గునకు నలుపు కలుగును, కాంతి నశించును. ఏ గతి పాటు పడ్డగలదే భువి నల్పునకున్ సమగ్రతాభోగము భాగ్యరేఖ గల పుణ్యున కుంబలే ఓ పరిత్వ సంయోగ మదేబ కుంభ యుగలో స్థితి మాంసమున కకూనకే ఏలాగు ఘటించు శివము దలంచిన జేకురుగాక భాస్కరా. ఎంత పాటుపడినను నీచుడైనా వానికి పుణ్యాత్ములతో సమానంగా సంపూర్ణ సుఖానుభవము కలగదు. ఎట్లనగా మంచి బలము గల మదించిన ఏనుగుల కుంభస్థలంలోని మాంసము సింహము తలచిన దొరకగలదు గాని నక్కపిల్ల కోరినా దొరుకునా? ఏడననహర్హుడుండు నటకే గుణనహర్హుడు నర్హుడున్నచో జూడగనొల్లదెట్లన సశుద్ధ గుణస్థితి నీగ పూయమున్ గూడిన పుంటిపై నిల్వగోరిన ఎట్టుల నిల్వ నేర్చునే సూడిద పెట్టునే నుదుటి చొక్క కస్తూరి మీద భాస్కరా.
ఓ భాస్కర, తగనివాని దగ్గరకు తగనివాడు చేరగోరును, కాని మంచివాడు దుష్టుని చూచుటకు ఇష్టపడడు. ఎట్లనగా ఈగ మలినంతో కూడిన దుర్గంధము గల కురుపు మీద వ్రాలియుండు కోరును గాని గౌరవమునిచ్చు కస్తూరి బొట్టు గల ముఖం మీద వ్రాలుటకు ఇష్టపడదు కదా. ఏల సమస్త విద్యలను కించుక భాగ్యము గల్గియుండినన్ జాలుననేక మార్గముల సన్నుతికెక్కనదెట్ల కోయనన్ రాళ్లకు నేడ విద్యలు తిరంబుగ దేవతా రూపు చేసినన్ వ్రాలి నమస్కరించి ప్రసవంబులు పెట్టర మీద భాస్కరా. ఓ భాస్కర, సకల విద్యలు రావలసిన పనేమీ లేదు. అదృష్టముండినచో అనేక విధములుగా కీర్తి రాగలదు. శిలలకు విద్య వచ్చున? దేవతారూపమున శిలను సిద్ధము చేసిన ఎడల ఎల్లవారును దగ్గరకు చేరి సాష్టాంగ నమస్కారము గావించి పువ్వులు పెట్టి పూజింపకయుందురా? రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.